ఈరోజు మనం chilakada dumpa, చిలగడ దుంప, గాక chilakada dumpa అని కొన్ని చోట్ల పిలుస్తారు, చిలగడ దుంప అని కొన్ని చోట్ల పిలుస్తారు. చిలకడ దుంపతోటి కూర చేసుకుందాం. ఇది మనకి మా చిన్నతనంలో జనరల్గా ఏంటిదంటే శివరాత్రి టైంలో మనకి బాగా దొరికేవండి. శివరాత్రి టైంలో హన్మకొండ కిషన్పురం అది ఆ ఎడ్ల బండిలో వచ్చేవాళ్ళు, రెండు ఎడ్లు పట్టుకొని జోడెడ్ల బండిలో వచ్చి అమ్మేవారు. ఒక నెల నెలన్నర దొరికే తర్వాత దొరికేవి కాదు. ఇది దొరికినంత కాలం మా మామ నాన్నమ్మ గారు వీటితో కూర అంటే ఫ్రై చేసేది, ఆలుగడ్డలాగా ఫ్రై చేసేది, పచ్చి తినేవాళ్ళము. బెల్లం పాకంలో వేసేదండి, బెల్లం వేసి ఇత్తడి గిన్నెలు వేసి బెల్లంలో వేసేది, రకరకాలుగా చేసేదండి. నిప్పుల మీద కాల్చేవాళ్ళం. కుంపట్లు ఉండేవి కదా ఇదివరకు, కుంపట్లో వేసేసి కుంపట్లో పడేసి మంచి మెత్తగా ఉడికేవి, రుచి బాగుండేది. అది సహజంగా ఇవి తీయగా ఉంటాయి. సరే, నేను మొన్న రమణాశ్రమం వెళ్ళినప్పుడు ఏం చేశారంటే కూర చేశారు దీంతో, మంచిగా మగ్గిచ్చి చక్కగా కూర చేశారండి, చాలా బాగుంది. ఇంగువ ఘాటుతోటి పచ్చి కొబ్బరి వేశారు. నేను అది మన థంబ్నైల్లో పెట్టాను ఆ ఫోటోని, ఇక్కడ కూడా వీలైతే చూపెడతాను ఆ ఫోటో. చాలా బాగుందండి కూర, సూపర్ ఉంది. అది చేద్దామన్న ఉద్దేశంతో తీసుకొచ్చాను. ఇదివరకు మనకి ఏంటిదంటే నెల నెలన్నర దొరికేది, ఇప్పుడు సంవత్సరం పొడుగుతో దొరుకుతుంది. కాబట్టి దొరికినప్పుడు తెచ్చుకోండి, మంచిగా చేసుకోండి, చాలా బాగుందండి. అయితే దీంతో ఈ చిలకడ దుంపలో ఉన్నటువంటి ఆయుర్వేద లక్షణాలు ఏంటిది, ఆరోగ్యానికి ఏ విధంగా ఇది మంచిది అన్నది మన డాక్టరు నరసింహాచారి గారు చక్కగా వివరించారండి. అది కూడా చూడండి, ఇప్పుడు దీని తర్వాత పెడతాను, వినండి. అది అంటే మనం రోజుగా తరచుగా తింటూ ఉండాలండి. ఇది రోజు తింటే ఏది కూడా మంచిది కాదు. వారంలో ఒకసారి, 10 రోజుల్లో ఒకసారి, 2 సార్లు చేసుకుని తింటే చాలా మంచిది. పులుసులో ముక్కలుగా కూడా ఇది చాలా బాగుంటుంది. రైట్, నేను ఇవి ఏం చేస్తానంటే చక్కగా మంచిగా దీన్ని కడిగేసుకొని పైన పొట్టుతోటే కడిగేస్తాను. కడిగేసి పైన పొట్టుంచి ముక్కలుగా కట్ చేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. అలాగే కావాల్సిన పదార్థాలు కూడా చూపెడతాను, మీరు చేసుకుని చూడండి. ఈ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టరండి. అలాగే డాక్టర్ గారు చెప్పినటువంటి కూడా వినండి. నరసింహాచారి గారి chilakada dumpa గురించి ఏం చెప్పారు, ఇది మనకి ఆరోగ్యపరంగా ఎటువంటి లాభాన్ని చేకూరుస్తుంది అన్నది చక్కగా వివరించారు, వినండి. ఇదండి. ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఈ చిలగడ దుంపని కట్ చేసుకుందాం. కడిగేస్తాను, పైన పొట్టుతోటి కట్ చేస్తాను చెప్పే కదా, ఇంత ఇంత పార్ట్గా. ఇది ఫ్రెష్ది అనుకోండి, మరీ అప్పుడే తీసిన చిలకడ దుంప అయితే ఉడకడానికి, మగ్గడానికి ఒక టైం తీసుకుంటుంది. ఒక్కరోజు ఆరిందనుకోండి తొందరగా మగ్గిపోతుంది. ఇది కొద్దిగా ఆరింది, తొందరగానే మగ్గిపోతుంది. మీరు గిన్నెలో వేసి మూత పెట్టేస్తే 2-3 నిమిషాలు మగ్గిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. రైట్. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటిది అయ్యా అంటే నూనె ఒక 2 చెంచాల నూనె, 2-3 చెంచాలు, 3 చెంచాలు తీసుకుందాం నూనె. మినపప్పు, శనగపప్పు ఒక్కో చెంచా పడుతుందండి. ఇంగువ ఘాటు ప్రాణం అంటే చాలా బాగుంది, ఇంగువ ఘాటు చాలా బాగా వచ్చింది. దాంట్లో ఒక చెంచా మనం ఇంగువ తీసుకుందామండి, ఇంగువ పౌడర్, ఇంగువ, జీలకర్ర ఒక చెంచా, పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఒక 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు ఒక టేబుల్ స్పూన్ పడుతుందండి. ఇది కావాల్సిన పదార్థాలు. అలాగే ఏం చేయండి అంటే కొబ్బరి ఉంది కదా, పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి బ్యాక్ సైడ్ మొత్తం తీసేయండి. తీసేసి మంచిగా కోరి పెట్టుకుందాం, సన్నగా తరిగి కోరేసి పెట్టుకొని పెట్టుకుందాం. బ్యాక్ సైడ్ తీసేస్తే తెల్లగా చూడడానికి బాగుంటుంది. తీసే సౌలభ్యం లేకపోతే వదిలిపెట్టండి, యాజ్టీస్గా వదిలిపెట్టండి, అట్లనే చేసేసుకోవచ్చు. రైట్. నేను ఇప్పుడు ఇది ప్రాసెస్లోకి వెళ్ళిపోతాను. మీరు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసిన లోపల డాక్టర్ గారు చెప్పిన వాయిస్ని మీరు వినండి. ఏం చెప్పారు, chilakada dumpa వల్ల ఉపయోగాలు ఏంటిది అన్నది ఒక్కసారి వినండి.
ఈరోజు మనం దుంపకూర గురించి తెలుసుకుందాం. ఏంటయ్యా అది అంటే sweet potato. దీన్ని తెలుగులో chilagala dumpa అంటారు అన్నమాట. ఈ స్వీట్ పొటాటోలో healthy minerals, vitamins, minerals, proteins అవి తేలికగా అరిగే జీర్ణమయ్యేటువంటివి ఉండి తక్షణము శక్తిని, ఎనర్జీని ఇస్తుంది అనమాట. ఈ రీసెంట్గా జ్వరం వాటిని బాధపడి బలహీనతతో గురయ్యి కోలుకుంటున్నటువంటి వ్యక్తులకి కనుక ఈ యొక్క chilakada dumpa, sweet potato చేసినటువంటి ఆహార పదార్థాలు కనుక ఇస్తే, అంటే దీన్ని ఉడికించి దీన్ని సూప్ కానీ దీన్ని గుజ్జు కానీ ఇస్తే ఏంటంటే వాళ్ళ యొక్క బలహీనత అనేది చాలా తొందరగా తగ్గిపోతుంది. స్మోకింగు, డ్రింకింగు, ఇతర మత్తు పదార్థాల నుంచి మన యొక్క వాళ్ళ దృష్టి మరల్చడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని, అలాగే ఇది గుండె జబ్బుల్లో కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా చాలా చక్కటి, అలాగే రక్త ప్రసరణలో ఈ యొక్క శరీరంలో ఆర్టరీస్ అండ్ వెయిన్స్ అంటారు కదా, వాటి హార్డనింగ్ అవ్వటాన్ని కూడా ఇది, అంటే ఏంటంటే అవి చాలా గట్టి పడిపోయి రక్త ప్రసరణలో తేడా వస్తుంది అనమాట. వచ్చి తద్వారా గుండె జబ్బులు వస్తాయి. అటువంటి దాన్ని కూడా ఇది తొలగించుతుంది, దీన్ని నిరోధక శక్తిగా పెరిగి శరీరానికి చక్కటి ఆరోగ్యం కలిగిస్తుంది అని చెప్పారు. కాబట్టి మనం తప్పకుండా sweet potato కదా మామూలు అంటే chilakada dumpa ఏముందిలే అని కాకుండా దీన్ని కూడా ఒక చక్కటి ఆహార పదార్థంగా మనం ఉపయోగించుకోవాలి. నమస్కారం.
అయితే ప్రిపరేషన్కి వెళ్ళే ముందర చిలకడ దుంపలు కూడా ఒకసారి కట్ చేసి చూపెడదాం, ఏ సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలని.
ఉద్దేశంతో చిలకడ దుంపలు కూడా కట్ చేస్తున్నాము. ఈ విధంగా కట్ చేసుకుందాము. ఒక పావు ఇంచు ఒక అర ఇంచు మధ్యలో ముక్కని కట్ చేసుకుందాం. ముక్క కట్ చేసి, ఇది ఒకవేళ మీకు మగ్గడం టైం పడుతుంది, పట్టదండి ఇది, ఇక్కడ పడుతుంది అనుకుంటే కనుక 2 నీళ్ళ చుక్కలు చిలకరించండి. కొద్దిగా నీళ్ళు తీసుకొని చిలకరిస్తే మూత పెట్టి పైనుంచి నీళ్ళ మూత పెట్టేస్తే గమ్మున మగ్గిపోతాయి. రైట్, ఇది మనం కట్ చేసుకున్నాము. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. నూనె కాగింది. కాగానే ఏం చేసాము, పసుపు, ఇంగువ, ఆవాలు, ఇదిగోండి మినప్పప్పు, ఇది శనగపప్పు వేసాం. ఒక్క నిమిషంలో ఎర్రపడుతుంది. ఎర్రపడే టైంలో ఏం చేద్దాం, జీలకర్ర వేద్దాం. జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి మిగతా సంగతి చూద్దాం. ఒక్క నిమిషంలో అది వేగుతుంది. అన్నీ వేగే కదా, ఎర్రగా చక్కగా వేగింది. పచ్చిమిరపకాయలను కరివేపాకు కూడా వేసేసాం కదా. ఇప్పుడు ఏం చేద్దాం, chilakada dumpa ముక్కలు వేసేద్దాం. వేసేసి మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు, 2-3 నిమిషాలు అనుకుంటాం కానీ కాదు, 4-5 నిమిషాలు పడుతుంది. మూత పెట్టేసి వదిలిపెడదాం. వదిలిపెడితే చక్కగా మెత్తబడుతుంది. మెత్తబడిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. కూరని ఏం చేసాం, <clears throat> 4 నిమిషాలు మూత పెట్టి వదిలిపెట్టాము. ఈ 4 నిమిషాల లోపల మధ్యలో ఏం చేసామంటే మూత తీసి 1-2 సార్లు కలుపుకున్నాం, కింద మీద కలిపాము. ఇది యాస్టీస్గా ఇప్పటికీ మనకి తయారైపోయింది, మెత్తబడిపోయింది, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాము, ఉప్పును కొబ్బరి పొడి, కొబ్బరి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరి వేసేద్దాము, ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు వేసి ఒక్కసారి పైన కింద కలిపేసి వదిలిపెడదాం. ఉప్పు కొబ్బరి పొడి రెండు వేసాం కదా. ఏం చేద్దామంటే నేను ఇంకొద్దిగా ఇది దింపేసుకోవచ్చు, ఇంకొద్దిగా ఎర్రగా నేను వేయించుకుంటా. ఇంకొద్దిగా ఎర్రబడేంత మటుకు, ముక్క ఎర్రబడేంత మటుకు వేయించుకుంటా. రెండు ముక్కల్ని మనం విధంగా కొద్దిగా చిదిమేసుకుందాం. రెండు ముక్కలు అన్నీ వద్దు, చిదిమేసుకొని వేయించుకొని మూత పెట్టి నేను వదిలిపెడతా. యాజ్ ఇక్కడికి కూర అయిపోయింది, దింపేసుకోవచ్చు. నేను ఎర్రగా వేయించుకుంటా. మనకి కూర కంప్లీట్ అయిపోయింది, ఉప్పు అది సరిపోయింది, పర్ఫెక్ట్గా సరిపోయింది, ఉప్పు సరిపోయింది. అసలు ఈ chilakada dumpa పులుసులోకండి, పులుసులో బెల్లమును చింతపండుతోటి ఉడకబెడితే దీని రుచి మాటలకు అందదండి. బా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా పొద్దున తిన్నాకంటే సాయంత్రం పులుసులో ఊరి ఇంకా బాగుంటుందండి. ఆ పులుసు నేను కూడా చేసి పెడతాను, ముక్కల పులుసు చిలకడ దుంపల ముక్కలు వేసి అది ఒకసారి చేస్తానండి. యాజ్ యూజ్గా ఇప్పటికైతే మనకి chilakada dumpa koora పూర్తి అయిపోయింది. నేను దింపేస్తాను. దింపేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అది చూద్దాం.
ఇదండి ఇటీవల నేను రమణాశ్రమంలో తిన్నటువంటి చిలగడ దుంపల కూర తయారీ విధానము. చాలా బాగుందండి కూర, టేస్ట్ అది. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మడగలుగుదాం. Thanks.